సాధువులు చెప్పినట్లు ప్రచారంలో ఉన్న విషయం ఏమిటంటే, మగవారు కూడా ఆడవారి వేషం వేసుకుని అమ్మవారిని ఆరాధిస్తే కోరిన కోర్కెలు తీరుతాయట. అసలు ఇందులో వాస్తవం ఎంత? కోర్కెలు ఫలించాలంటే అలా చేయాల్సిందేనా అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ ధర్మంలో దేవతలకు చేసిన పూజా విధానం, దేవతల అనుగ్రహం పొందటం అనే దానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇందులో కనకదుర్గ, భద్రకాళి, కాళికామాత వంటి అమ్మవారిని పిలిచే పద్ధతులు స్థానిక సాంప్రదాయాల ప్రకారం ఒక్కో తీరులో ఉండవచ్చు. అలాగే అమ్మవారిని ఆరాధించడానికి ప్రతి ప్రాంతం, ప్రతి గ్రామం తమ స్వంత పద్ధతులను అనుసరిస్తూ ఉంటుంది. అయితే మగవారు ఆడవారి వేషం వేసుకోవటం అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పురాతన కాలంలో ఈ సాంప్రదాయాలు, ఆచారాలు అధికంగా ప్రజల్లో ప్రవృత్తిగా ఉండేది. వీటిల్లో ముఖ్యంగా మగవారు ఆడవారి వేషం వేసుకోవటం, ఆడవారి వేషధారణిగా కనిపించటాన్ని ఓ శక్తిగా భావిస్తారు. ఈ ఆచారం తిరుపతిలో గంగమ్మ ఆలయంలో ప్రాముఖ్యతను పొందింది. గంగమ్మ తల్లి ఆలయంలో పూజలు చేసేవారు ఆడవేషంలో నాట్యం చేస్తే అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని అక్కడి స్థానికులు నమ్ముతారు. అమ్మవారి అనుగ్రహం పొందటం కోసం ఆడవారి వేషం వేసుకుని నృత్యం చేస్తుంటారు. ఇప్పటికీ ఈ ఆచారం అమలులో ఉంది. అయితే ఈ సాంప్రదాయాలు బహుశా పూర్వకాలంలో సామాజిక ఉద్దేశంతో ఏర్పడినవి. ఇక ఈ నమ్మకాలు విశ్వాసాలపైన ఆధారపడి ఉంటాయి. అలాగే వాటి ప్రాముఖ్యత కూడా మన నమ్మకాలు, భక్తిపైనే ఆధారపడి ఉంటుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.